తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం ఉండేశ్వరపురం వనపర్తి తాతాజీ బేరి శ్రీనివాసుల నేతృత్వంలో గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి ఒకసారిగా నలభై కుటుంబాలు వారు తెలుగుదేశం జనసేన పార్టీలో చేరికలు జరగడంతో ఒకసారిగా ఆ ప్రాంతంలో బీభత్సమైన ఊపందుకోవడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నెంబర్ వన్ కుటుంబాలు పార్టీని విడిచిపెట్టి తెలుగుదేశం జనసేన పార్టీలోకి వెళ్లిపోవడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల వివక్షతో కూడిన వికృత విధానం అని చెప్పుకోవచ్చు. ఇక తెలుగుదేశం పార్టీకి చెందిన బొడ్డు వెంకటరమణ చౌదరి, జనసేన పార్టీకి చెందిన బత్తుల బలరామకృష్ణ వారిద్దరి పొత్తు రాజానగరం నియోజకవర్గంలో బలోపేతమై ఒక స్థాయిలో ఊపందుకుంటుందని చెప్పవచ్చు. ఇంకా కొన్ని గ్రామాలలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు పూర్తిగా సముచితంగా జనసేన పార్టీతో పొత్తు విశ్వసించకపోవడంతో కాస్త నిరుత్సాహం ఉన్నప్పటికీ నియోజకవర్గంలో బత్తుల బలరామకృష్ణ కలగలుపు విధానం అందరినీ మంత్రముగ్ధులను చేస్తుంది. యాభై వేల ఓట్ల మెజార్టీతో బత్తుల బలరామకృష్ణ ఎమ్మెల్యేగా విజయం సాధిస్తారని ఆశావహులంతా గొంతెత్తి చాటుతున్నారు.
చేస్తాం. అలాగే మా గ్రామంలో ఉన్న రెండు ముఖ్యమైన సంఘటనలు మీకు గుర్తు చేస్తున్నాం సార్. రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు మిట్టుబాటు బుచ్చంపేట రోడ్డు శాంక్షన్ అయింది సార్. ఆ రోడ్డు తవ్వారు. ఆ రోజు ఎందుకంటే మీకు వారం పది రోజులు ఎలక్షన్ వస్తాయని చెప్పి వర్క్ ఆఫ్ చేశారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ మిట్టుబాటు నుంచి బుచ్చంపేట రోడ్డు అవ్వలేదు సార్. అది అలాగే ఉంది. తవ్విన గుట్లు అలాగే ఉన్నాయి, అన్నీ అలాగే ఉన్నాయి. నాగళ్ళకి పని లేదు. సంవత్సరంలో మహా ఉంటే ఒక మూడు నెలలు పని ఉంటుంది, మిగిలిన రోజుల్లో పని ఉండట్లేదు నాగళ్ళకి. అంచేత మన ప్రభుత్వం రాయడం ఖాయం. తెలుగులో శాస్త్రం ఉంది, సరిహద్దులో మోహరించిన సైన్యాన్నైనా ఆపవచ్చు కానీ మంచి ముహూర్తాన్ని ఆపలేము. ఆ మంచి ముహూర్తం ఎప్పుడు? ఇరవై నాలుగు ఎన్నికలు, తదనంతరం ప్రమాణ స్వీకారం, తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వ ప్రమాణ స్వీకారం. ఆ ప్రమాణ స్వీకారం అయిన వెంటనే మా మిట్టుబాటు బుచ్చంపేట రోడ్డు.
వ్యవసాయం చేసిన వాడిని. వ్యవసాయం చేయడం అంటే ఇప్పుడున్నటువంటి యంత్రాలతో చేసిన వాడిని కాదు. నాగలు కట్టాను, నాగలు దున్నాను, దమ్ము చేశాను, గట్లేసాను, వ్యవసాయంలో కుప్పనూర్చాను, అన్ని పనులు తెలిసిన వాడిని నేను. ఒక రైతు బిడ్డగా రైతు కష్టం పూర్తిగా తెలిసిన వాడిని. రైతుకి ఎన్ని విధాలుగా న్యాయం చేయగలను అన్ని విధాలుగా న్యాయం చేద్దాం. రైతుని రాజు కాదు దేవుడి విధంగా దేవుడి విధంగా పూజించే విధంగా మనం చేద్దాం. అన్నం పెట్టి రైతును కాపాడుకుందాం, ఖచ్చితంగా చేద్దాం. గురువు ఉండేశ్వర స్వామి దగ్గర ఉన్నటువంటి ఉండేశ్వరపురం ఒక్క ఊర్లోనే రోడ్లు లేవు. మన ఆంధ్రప్రదేశ్ కనిపించే అంత చోట కూడా రోడ్ల పరిస్థితి అన్ని అలాగే ఉన్నాయి. దీనికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా ఛార్జ్ తీసుకున్న తర్వాత ఈ రోడ్లకన్నిటికీ పూర్తిగా పరిష్కారం వస్తుంది. ఖచ్చితంగా అందులో భాగంగానే మన రోడ్లు కూడా మనం మనమే వేసుకుని పూర్తి స్థాయిలో ప్రజలకి అందుబాటులో తీసుకొచ్చి అప్పచెప్తాం. Thank you.
అందరూ కూడా మా బావలు, అన్నయ్యలు, తమ్ముళ్ళు అందరూ కూడా నా మా అమ్మమ్మ గారిది ఈ గ్రామమే. వీళ్ళందరూ కూడా జాయిన్ అవుతుంటే ఒక వారం రోజుల క్రితం జాయిన్ అవుతున్నారంటే బెదిరింపులు పెట్టారు. ఆ బెదిరింపులకే కానీ బీసీలు లొంగే రకం కాదు. బీసీ అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీ. ఆ మాటలు మాట్లాడతాగా, రెండు మాటలు మాట్లాడతాగా నాకు మైక్ ఇచ్చారు. ఎక్కువ టైం.
సత్యనారాయణ గారికి, వేదికలు అలంకరించినటువంటి తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులకు, ముఖ్యంగా జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా మన ముందున్నటువంటి బలరామకృష్ణ గారికి, ఉండేశ్వరపురం గ్రామ నాయకులకి, కార్యకర్తలకి, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్నటువంటి నాయకులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మన రాష్ట్రంలో ఒక అరాచక పాలన, మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే వారు చేసినటువంటి మొట్టమొదటి పని ప్రజావేదిక అని ఒక భవనాన్ని కూల్చివేయడం. అట్లా మొదలైనటువంటి ఈ ప్రభుత్వం రోజు రోజుకి ఏ విధంగా వారు పరిపాలించారో అంటే ఆ అరాచకానికి పరాకాష్ట మొన్న రెండు నెలల క్రితం, మూడు నెలల మూడు నాలుగు నెలల క్రితం చంద్రబాబు నాయుడు గారినే జైల్లో పెట్టే విధంగా వారు వ్యవహరించడం అనేది, అంటే అటువంటి నాయకుడినే ఆ విధంగా చేశారంటే మన గ్రామాల్లో చూస్తున్నాం, మన ప్రాంతాల్లో, మన మండలాల్లో చూస్తున్నాం, ప్రతి వ్యవస్థని కూడా, అంటే పోలీస్ వ్యవస్థను కానీ, రెవెన్యూ వ్యవస్థ కానీ, ఇంటెలిజెన్స్ వ్యవస్థ కానీ, విజిలెన్స్ వ్యవస్థ కానీ, ప్రతిదీ కూడా నీరు కార్చేశారు. మన మండలంలో ముఖ్యంగా మనం చూసినట్లయితే ఇక్కడ పక్కనే ఇసుక ర్యాంపులు ఉంటాయి. నేను స్వయంగా ఎన్నో ప్రయత్నాలు చేశాను. ఆ ర్యాంప్కి పర్మిషన్ లేదు, ఎన్వైరన్మెంట్ క్లియరెన్స్ లేదు, కనీసం ఆ ర్యాంప్కి ఎటువంటి మార్కింగ్ కూడా చేయలేదు. అక్కడ జియో కోఆర్డినేట్స్ ఇవ్వలేదు.
కాల్లో మాట్లాడతారు, డైరెక్ట్ గా కలుస్తుంటారు. కానీ అతను ఒక అసత్య ప్రసారం ఒకటి ఈ యొక్క టీడీపీ జనసేన మంచి మెజారిటీతో గెలవబోతుందనే దాన్ని తట్టుకోలేక నాపై అసత్య ప్రసారం చేయడానికి సిద్ధమయ్యాడు. ఆ కుటుంబాన్ని నేను ఉద్యోగం చేసేటప్పుడు వాళ్ళ పిల్లలు లేకపోతే ఆ నా యజమాని, ఆ యజమానురాల్ని కూడా చంపేసి డబ్బు పట్టుకొచ్చానని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తూ సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. నిజంగా నువ్వు మనిషివైతే నీకు నిజంగా నీ పేరే కరెక్ట్ గా నీ పేరు పెట్టిన దానికి నువ్వు అది సంబంధించిన వ్యక్తివైతే నువ్వు నిరూపించి. మరొకసారి చెప్తున్నాను, నా యజమాని, నా యజమాని భార్య, వాళ్ళ బిడ్డలు సుఖంగా సంతోషంగా హాయిగా ఉన్నారు. నువ్వు ఏదైనా చిన్నది నిరూపించినా నేను రాజకీయ సన్యాసం తీసుకుంటాను. లేదు అని అనుకుంటే నువ్వు రాజానగరం నియోజకవర్గం వదిలేసి వెళ్ళిపోతావా అని చెప్పి నీకు సవాల్ ఇస్తున్నాను మరోసారి. తర్వాత అదేదో సినిమాలో తనికెళ్ళ భరణి చెప్పినట్టుగా చెల్లి పెళ్లి జరగాలి మళ్ళీ మళ్ళీ అని చెప్పేసి ఏదో ఒక డైలాగ్ లాగా మాట్లాడితే సత్యబా సాయిబాబా దగ్గర పోతావు. ఒకవేళ కానీ పొరపాటున కానీ నువ్వు సత్య సాయిబాబా దగ్గర కానీ డబ్బులు కానీ తెచ్చుకున్నావేమో, నేను సత్య సాయిబాబా గుడికి వెళ్ళలేదని చెప్పి నిన్ను స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి గుడి దగ్గరికి వచ్చి నిరూపిస్తే నా ఆస్తి అంతా ఇచ్చేసి నేను మొత్తం రాజానగరం నియోజకవర్గం వదిలేసి వెళ్ళిపోతానని పలుమార్లు నీకు నేను సవాలు విసిరిన ఇప్పటి వరకు సేకరించినటువంటి ఒక చేతగాని వ్యక్తులు పదే పది సార్లు మాత్రం సోషల్ మీడియాలో ప్రచారం చేస్తూ మొన్న కూడా ఒక మీటింగ్ లో మాట్లాడారు. అసలు నీకు నిజాయితీ ఉంటే ఒక్కసారి నువ్వు మాట్లాడడానికి నువ్వు నిరూపించు రాజా, లేదంటే మూసుకుని ఇంట్లో కూర్చో. నువ్వు ఓటమి అంగీకరిస్తూ మా మీద ఇలాంటి బురద చల్లుతున్నావు అనే విషయం ప్రజలందరూ గమనిస్తున్నారు. నీ నిరాధారమైనటువంటి విషయాలన్నీ కూడా నువ్వు మాట్లాడుతున్నావు. నీ దగ్గర ఏదైనా ఆధారం ఉంటే చూపిస్తే అప్పుడు దాని నుంచి నేను రాజకీయాల నుంచి ఈ క్షణం కూడా తప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. ఉంటే చూపించు, ప్రజల మభ్యపెట్టకు. ఈ రోజు కొత్తగా నేను సంవత్సరం నుంచి చెప్తున్నాను, యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక ఇక్కడ బ్లేడ్ బ్యాచ్ గా మారిపోయి లేదా గంజాయి బ్యాచ్ గా మారిపోయి పెడదారులు పట్టేస్తున్నారు. ఈ యువత సన్మార్గంలో వెళ్లాలంటే ఈ యొక్క రాజానగరం నియోజకవర్గానికి పరిశ్రమలు రావాలి, పరిశ్రమలతో పాటు IT కంపెనీలు రావాలి. పరిశ్రమలు IT company కంపెనీలు వచ్చి ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరికినట్లయితే యువత సన్మార్గంలోకి వెళుతుంది. ఖచ్చితంగా మా తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇక్కడ పరిశ్రమలు తీసుకొచ్చి ఒక్క నిరుద్యోగి కూడా లేకుండా అందరికీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలిగిస్తామని మేము వందల సార్లు మేము స్టేట్మెంట్లు ఇస్తే మంత్రిని తీసుకొచ్చావు. ఆ బిస్కెట్ల మంత్రిని, కోడిగుడ్డు మంత్రిని తీసుకొచ్చి ఈ రోజు హడావిడిగా శంకుస్థాపన చేస్తున్నావు. మూడు రోజుల్లో ఎలక్షన్ కోడ్ వస్తుంది. నువ్వేం చేయగలవు అసలు? నువ్వు శంకుస్థాపన ఎమ్మెల్యే తప్ప అభివృద్ధి ఎమ్మెల్యే కాదు, కొబ్బరికాయలు కొట్టడానికి పనికొస్తావు. నువ్వు ఈసారి ఎలక్షన్ లో ఓడిపోయిన తర్వాత ఏదో గుళ్ళో కొబ్బరికాయలు కొట్టి కాంట్రాక్ట్ అయితే తీసుకున్న కొబ్బరికాయలు కొట్టడానికి పనికొస్తావు అని రాజాకి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా కుటుంబ సభ్యుల గురించి మాట్లాడుతున్నావు. నా కుటుంబం ఎలాంటిదో అందరికీ తెలుసు. ఒక విషయం అడుగుతాను, స్వధార హోంలో ఈ యొక్క ఎవరైతే ఎక్కడెక్కడో పాపం వాళ్ళకి వాళ్ళకు ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, వాళ్ళ పరిస్థితుల ప్రభావం ఎక్కడెక్కడో కడుపులో వాళ్ళకు పడుపువృత్తి చేసుకుని కడుపు కోసం చేసుకుంటున్న వాళ్ళందరినీ స్వధార హోంకు తరలించినప్పుడు వాళ్ళ స్వధార హోంలో ఉన్నటువంటి మహిళలు ఏమయ్యారు, ఆ కేసు గురించి ఒక్కసారి వివరాలు తెలియజేస్తారని ఆ కుటుంబ నీ కుటుంబ నీ కుటుంబ సభ్యులకి ఎంత భాగస్వామ్యం ఉందో ప్రజలందరికీ తెలుసని చెప్పి, ఎలాంటి వాడు నువ్వు నీతులు వల్లించక్కర్లేదని చెప్పి ఇలాంటి జాగ పనికిమాల మాటలు చెప్పకుండా నీ పని ఏదో నువ్వు చేసుకుంటే బాగుంటుందని చెప్పి జక్కంపూడి రాజా గారికి ఈ యొక్క వేదిక మీదుగా మేము తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మీ యొక్క ప్రభుత్వం గురించి మీ మీటింగ్ లోనే అక్క చెల్లెమ్మలు మాట్లాడుతున్నారు. సారా తాగేసి మా భర్తలు చచ్చిపోతున్నారు, మా బిడ్డలు చచ్చిపోతున్నారు, మా ఇంట్లో ఉన్నటువంటి అందరూ చచ్చిపోతున్నారు, దీన్ని అరికట్టండి, మీరు ఇచ్చే మందు వాళ్ళు చచ్చిపోతున్నారు అని చెప్తే నువ్వు చేతగాని నాయకుడు అయ్యింది మాట్లాడుతున్నావు. ఈ శంకుస్థాపన గోల ఏంటో తెలియదు. జనాలు మభ్య పెడతాకి ఆడికి నేను డబ్బులు ఇస్తాను, వీడికి డబ్బులు ఇస్తాను, నీ పథకాలు చేస్తాను. నీ చేతిలో పథకాలు తీసే పవర్ కూడా రెండు రోజులే ఉన్నాయి, ఇంకా నీ పవర్ పోయింది. రేపు ఇక్కడ ఏ పథకం ఇవ్వాలన్నా, ఇక్కడ ఏ పని పూర్తి చేయాలన్నా నీ కా నీ తరఫున కాంట్రాక్ట్ తీసుకుని కాంట్రాక్ట్ చేసిన వాడికి కూడా బిల్లులు చెల్లించాలన్నా ఒక బొడ్డు వెంకటరమణ చౌదరి గారు, బత్తుల భగవాన్ కృష్ణ గారే చేస్తారని చెప్పి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది ఇక మీదట వాళ్ళ చరిత్ర ముగిసిపోయింది. అందరూ ధైర్యంగా బయటకు రావచ్చు. మీకు ప్రతి విషయంలో కూడా తోడుకుంటాం. ఈ గ్రామంలో కూడా చూస్తే ఒక నాయకుడు బైకులు తగలబెట్టేస్తాడు మొత్తానికి. అలాగే అట్రాసిటీ కేసు.